ఫోర్టీన్త్ యాక్చువల్గా థర్టీన్త్ నైట్ ఫోర్టీన్త్ యాక్చువల్గా అంబేద్కర్ జయంతి ఫోర్టీన్త్ ఉండగా తుల్చారా మెయిన్ రోడ్డుకి ఆర్మూర్ రోడ్డు విలేజ్లో ఒక దారిలో రోడ్డు సెంటర్లో ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది అది బవర్ నైట్లో కొంచెం కన్స్ట్రక్ట్ చేస్తే విగ్రహాన్ని పెట్టాడు అందువల్ల వేరే గ్రూప్ మళ్ళీ దాని ముందు ఒక దాని నెక్స్ట్ డే ఫిఫ్టీన్త్ రోజుని ఒక ఫ్లాగ్ దాని మీద పది మీట్ల దూరంలో మళ్ళీ ఒక ఫ్లాగ్ పెట్టడం జరిగింది వాళ్ళిద్దరికీ చెప్పాం ఇది యాక్చువల్గా ఇల్లీగల్ ఇవి రిమూవ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది ఈ గారు కూడా కంప్లైంట్ ఇస్తాను అన్నది ఎంఆర్ఆర్ కంప్లైంట్ ఇస్తే ఎమ్ఆర్ఆర్ కంప్లైంట్ అయితే కేసు రిజిస్టర్ చేస్తాం యాక్చువల్గా ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ ఈ కమిటీ ఫామ్ చేయాలి కమిటీ అప్రూవ్ ఉంటారు విగ్రహాలు పెట్టాలి ఆ కమిటీలో కంపల్సరీ మెంబర్ కలెక్టర్ గారు ఉంటారు కలెక్టర్ గారు ప్లస్ ఎస్పీ గారు అదేవిధంగా మున్సిపాలిటీలు అయితే మున్సిపల్ కమిషనర్ గారు మెంబర్గా ఉంటారు గ్రామ పంచాయతీలు అయితే గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ మెంబర్స్గా ఉంటారు ఆ కమిటీ డిసైడ్ చేసిన తర్వాత మాత్రమే అప్రూవల్ అయిన తర్వాత కమిటీ అప్రూవల్ అయిన తర్వాత పర్మిషన్ తీసుకుని మాత్రమే విగ్రహాలు పెట్టాలి అదే అది కాకుండా విలేజ్లో అవగాహన లేకపోతే ఏమవుతుందంటే వితౌట్ పర్మిషన్ ఎక్కడ పడితే అక్కడ రోడ్లు మీద పెట్టి రోడ్ అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు ఇది ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ నాయకుల విగ్రహాలు పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా కంపల్సరీ పర్మిషన్ తీసుకునే పెట్టాలి పర్మిషన్ తీసుకోకపోతే దానికి అనుకూలంగా మెల్లిపోయి కన్సెన్ ఆధార్స్తూ కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేస్తాం దయచేసి అందరూ గమనించాలి ఈ చిన్న చిన్న విషయాలే చిరుగు చిరుగు వాన పెద్దవి కాకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఎటువంటి ఏదైనా విషయాన్ని ఇమీడేట్గా పోలీస్ దృష్టికి తీసుకొస్తే ముందుగానే చర్యలు తీసుకుని వాళ్ళు పెట్టక మేము చేసే అవకాశం ఉంటుంది అంతేగాని ఓవర్ నైట్లో ఎటువంటి పనులు చేయడం అనేది కరెక్ట్ కాదు కంపల్సరీ ఇటువంటి దాంట్లో పోలీస్ మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఇది సీనియర్ ఆఫీసర్ దృష్టిలో కూడా ఉంది కంపల్సరీ యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది ఇటువంటి ఎటుపరిస్థితిలో కూడా మా పెద్దలు విలేజెస్ పిల్లలందరూ కూడా సహకరించి ఎంకరేజ్ చేయదని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తాను